గత ముప్పై ఒక్క రోజులుగా అంగన్వాడీలు తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ మరి సమ్మెబాట పట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో మరి ఇక్కడ అంగన్వాడీలు దీక్ష చేస్తున్న దీక్ష శిబిరం వద్ద అయితే మనం ఉన్నాం. ముప్పై ఒక్క రోజుల నుంచి కూడా మరి తిని తినక చాలామంది అంగన్వాడీ కార్యకర్తలు ఏమి వెల వెల్ఫేర్ టీచర్స్ కూడా ఇక్కడ నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ఇదే తరుణంలో కొంతమంది స్పృహ తప్పి పడిపోయిన పరిస్థితులు కూడా ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు, ఇక్కడ విజువల్స్లో మనం చూడొచ్చు స్పృహ తప్పినటువంటి అంగన్వాడీ వర్కర్స్ని అయితే ఆటోలో తీసుకెళ్తున్న దృశ్యాలు కూడా మనకి కనబడుతున్నాయి.